ప్రధానమంత్రి గారు ముందుకెళ్తున్నారు, ఆ ఆశయాలు ఆంధ్రప్రదేశ్లో దాన్ని కనిపించట్లేదు, ముందుకెళ్ళలేకపోతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక చాలా బలమైన సహాయ సహకారాలు కావాలి. మీరు దీని మీద దృష్టి సారించాలి. ప్రత్యేకంగా చెప్పాను అన్ని సమస్యల గురించి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారం అధికార వికేంద్రీకరణ జరిగితేనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు. ఇప్పుడు మూడు రాజధానులకి మీరు పూర్తిగా వ్యతిరేక, అనుకూలం, ఒక రాజధాని ఉండమని మీరు చెప్పండి. అధికార వికేంద్రీకరణ.
అధికార వికేంద్రీకరణ నిజంగా త్రికరణ శుద్ధిగా ఉండే వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే ఆ మాటలు అన్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందరూ ఆ స్థాయి గొప్ప మహానుభావులు ముఖ్యమంత్రులు కానీ మన రాష్ట్ర స్థాయి నాయకులు అయితే దాన్ని నిజంగా ఏకీపించు. కానీ అలాంటి వాళ్ళు కాదే. రాజధాని మార్చుకుంటే అక్కడ మా పొలాలు అమ్ముకోవచ్చు, లేదంటే ఇంకా పెట్టి అలాంటి వాళ్ళకి మరి ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది చాలా ఉన్నతంగా చెప్పారు. అసలు ముఖ్యంగా ఉంది, మీరు నిజంగా సెక్రటరియట్ మార్చాలంటున్నారు. మరి గ్రామ సచివాలయాలు ఉన్నాయి దేనికి? మీరు అందరూ సచివాలయాలకి రాలేరు, అందుకని మీ గ్రామంలోనే సచివాలయం పెడతామని. ఇన్ని వేల గ్రామాలకి సచివాలయాలు పెట్టినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఎన్నిసార్లు మారుస్తారు మీరు? ఎంత ప్రజాధనం దుర్వినియోగం, ఎంత కాలం. ఆల్రెడీ హైదరాబాద్ని సెక్రటరియట్ ఉద్యోగులు అందరూ వచ్చారు, ఇల్లు కొనుక్కున్నారు. వాళ్ళందరికీ ఇవ్వడానికి ఎవరు రాజకీయ నాయకులు డబ్బులు, లేదంటే లాస్ట్ టైం టీడీపీ డబ్బులు ఇవ్వలేదు కదా, ప్రజాధనం ఇచ్చారు. మేము 5 రోజులే పని చేస్తాం, 5 రోజులు ఇచ్చారు. స్పెషల్ ట్రైన్ కావాలి, ఎలవెన్స్ అన్నీ ఇచ్చారు, కొనుక్కోవడానికి అన్నీ ఇచ్చారు. మళ్ళీ ఈ రోజున మళ్ళీ మీరు మారుస్తారంటే ఎన్నిసార్లు ప్రజాధనం దుర్వినియోగం చేస్తారు. పైగా వాళ్ళందరికీ కుటుంబాలు ఉన్నాయి, కష్టపడి సెటిల్ అయ్యారు. అక్కడ వైజాగ్ ప్రజలు కోరుకున్నది కాదు, వైసీపీ నాయకులు కోరుకుంది. ఎందుకంటే వాళ్ళ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, పంచగ్రామాలు. ఎందుకంటే నేను పోరాట యాత్రలో తిరుగుతున్నప్పుడు దానికి నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాటలు అధికార వికేంద్రీకరణ జరగాలంటే ఆయన చెప్పుండాల్సింది. వైసీపీ నాయకుడు ఆ రోజునే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పుండాల్సింది, మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మేము నమ్ముతున్నాం, అందుకని మేము మూడు రాజధానులు మేము పెడుతున్నాం, అధికార వికేంద్రీకరణ నమ్ముతున్నాం అని ఆ రోజు చెప్పుంటే చాలా బాగుండేది.
ఢిల్లీలో మీరు ఎవరెవరిని కలిశారు?
2014 వరకు కూడా పార్టీ పరంగా విమర్శ, సద్విమర్శ అనేవి చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి.
అవును,
2014 తర్వాత ఒక పార్టీ కాదు, అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా వీటిని చాలా దుర్భరం, అంటే పబ్లిక్లో మనం మాట్లాడుతున్నాం అనేది కూడా మర్చిపోయి వాళ్ళు తీవ్ర అసభ్య పదజాలను వాడుతున్నారు. దీనికి కమిటీ.
ఖచ్చితంగా దీన్ని పౌర సమాజం దీన్ని ఫోర్త్ ఎస్టేట్ అనే జర్నలిస్టులు దీనిని బలంగా ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఈ ధోరణి అరికట్టకపోతే సమస్యలు పక్కన పట్టేసి ఈ బూతులే మిగిలిపోతాయి. ప్రజలకు అభివృద్ధి కాదు, అభివృద్ధి కావాల్సింది బూతులే, బూతులు మిగిలిపోతాయి. వైసీపీ మాట్లాడేది ఆంగ్ల మాధ్యమం ఆంగ్ల మాధ్యమం అంటారు. ఇలాంటి సమస్యల వల్ల బూతు మాధ్యమం బయట పెడుతున్నారు. బూతు మాధ్యమం ఇది. అందుకని దీన్ని ఖచ్చితంగా పౌర సమాజం దీన్ని బాధ్యత తీసుకుని ఇలాంటి మాట్లాడే వాళ్ళు మేము గెలిపించాం, ఓట్లు వెయ్యం అని ప్రజలు సగటు వ్యక్తి ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటే తప్ప ఈ ధోరణికి ఇలా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే ప్రజలు ముక్త కంఠంతో వీళ్ళకి ఓటు వేయకూడదని ఒక తీర్మానం చేసుకోవాలి ప్రతి ఇంట్లో కూడా.
సార్, ఢిల్లీ పెద్దలు మీరు ఎవరెవరిని కలిశారు? అక్కడ మూడు రాజధానుల అంశానికి సంబంధించి వాళ్ళ నుంచి ఏమన్నా నియంత్రించే అవకాశం సానుకూలంగా ఏమైనా ఉందా? లేదంటే వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని అనుకూలం?
మరి మేము ఎవరిని కలిసాం, ఏం మాట్లాడాం, ఇవన్నీ ఈ సమావేశానికి కాకుండా మేము 16న జాయింట్ సమావేశం పెట్టినప్పుడు దాంట్లో మీకు చాలా స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తాం.
మీరు ఒక కామెంట్ చేశారు సార్, 2 రోజుల క్రితం మీరు ఒక కామెంట్ ఒకటి చేశారు, మేము భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి విడిపోయి తప్పు చేసామని ఒక కామెంట్ పేపర్.
నేను అట్లా మాట్లాడలేదు సార్. లేదు, పేపర్లో ఎలా మాట్లాడతారు మీరు? మీరు నేను మాట్లాడిన మాటలు క్లిప్పింగ్ తీసుకొని అదేనంటే నేను అలా అయితే మాట్లాడలేను. మేము అన్నది ఏంటంటే 2014లో మేము ఎన్డీఏ భాగస్వామ్యం, మేమున్నాం, భారతీయ జనతా పార్టీతో పాటు ఎన్డీఏ నడుపుతున్న భారతీయ జనతా పార్టీ నేనున్నాం, తెలుగుదేశం ఉందని చెప్పాను, ఆ రోజు చెప్పాను. కానీ విడిపోయిన తర్వాత నేను ఆ రోజు ఏ పరిస్థితుల్లో చెప్పానంటే 33,000 ఎకరాలు మేము ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నప్పుడు కూడా నేను ఇంత పెద్ద రాజధాని నిజంగా మీరు రైతులకు రక్షణగా ఉండగలరు ఆ కాంటెక్స్లో చెప్పాను తప్ప దాన్ని అంతకుమించి దానికి ఇంక దానికి వేరే అర్థం తీయడానికి లేదు.
రాష్ట్ర బీజేపీ ఏక రాజధాని మీదే ఒక
వీటన్నిటి మీద ఖచ్చితంగా స్పష్టత సార్ చెప్పండి.
ఏకైక ఎమ్మెల్యే rapaka varaprasad. మీరు ఏం చెప్పినా నేను కౌంట్ ఇస్తున్నాడు. ఏకైక ఎమ్మెల్యే janasena.
పాపం ఆయనకి ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నాయో నాకు చెప్పలేను కదండి. Thank you.